హాయ్ అండి అందరికీ. నన్ను అయితే చాలామంది అంటూ ఉంటారు, ఏంటక్క ఒకేసారి లైనింగ్లు ఎక్కువ ఎక్కువ తీసుకుపోతావు కదా, నీకైతే కస్టమర్లు బాగానే వస్తారు కదా, నువ్వు ఒకటేసారి టాన్లలో తెచ్చుకొని పెట్టుకోవచ్చు కదా అని అయితే చాలామంది, అంటే నాకు వచ్చే కస్టమర్లు అండ్ నాకు తెలిసిన చుట్టాలు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అంటూ ఉంటారు. అయితే నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అసలు మన కలర్స్ అనేది అసలు వేలల్లో ఉన్నాయండి. అది ఏ కలర్కి ఏది మ్యాచ్ అవుతుందో తెలియట్లేదు. ఒక్కటే దగ్గర దగ్గరనే ఉంటుంది, అదే డిఫరెంట్ అనిపిస్తుంది. అందుకని కలర్స్ తెచ్చి పెట్టుకుంటే ఆ టాన్ మొత్తం ఒడిచే వరకు మనకు సంవత్సరాలే పట్టొచ్చు. ఆ సంవత్సరాలు పట్టేసరికి ఏమవుతుందంటే క్లాత్ అనేది పికులుకపోతుంది. పోతే పోయినా ఇంకో సరే మనం టాన్లో తెచ్చుకుంటే ఒక 5 రూపాయలు 10 రూపాయల లాభం వస్తుండొచ్చు, కానీ మనకు మ్యాచింగ్ కలర్స్ అనేది చాలా కష్టం. దారాల షాప్కి వెళ్తేనే అసలు వాళ్ళ కలర్స్ దొరకడం వాళ్ళకే ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు నేను టైలర్ని అయ్యి ఉండి నేను మరీ అన్ని కలర్స్ తెచ్చి పెట్టుకోవడం అయితే చాలా కష్టం కదా. మొత్తానికైతే ఇప్పుడు ఈ వీటి కోసం అయితే లైనింగ్స్ అయితే మొత్తం తీసుకొచ్చాను అనమాట. అదేవిధంగా ఒక 4 బ్లౌజులు అయితే కటింగ్ చేశాను. ఈరోజు అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. దారాలు వచ్చేసి అయితే ఒకటికొకటి అసలు మ్యాచే కావు.